ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
తెలంగాణ వ్యాప్తంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో భారీగా బదిలీలు జరిగాయి. జోన్ల వారీగా అన్ని జోన్స్ లో ట్రాన్స్ఫర్స్ చేపట్టింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. ఏకంగా నూట యాభై ఆరు మంది ఎస్ఆర్ఓలను బదిలీ చేశారు. మరో ఎనిమిది మంది డిఆర్ఓలను ట్రాన్స్ఫర్ చేశారు. జోన్ల వారీగా అన్ని జోన్లలో బదిలీలు చేశారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. తెలంగాణ వ్యాప్తంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో భారీగా బదిలీలు జరిగాయి. జోన్ల వారీగా అన్ని జోన్లలో ట్రాన్స్ఫర్స్ చేపట్టింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. ఏకంగా నూట యాభై ఆరు మంది ఎస్ఆర్ఓలను బదిలీ చేశారు. మరో ఎనిమిది మంది డిఆర్ఓలను ట్రాన్స్ఫర్ చేశారు. జోన్ల వారీగా అన్ని జోన్లలో బదిలీలు చేశారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ.